హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో తోటకూర బంగాళదుంప కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బంగాళదుంప కర్రీలో తోటకూరను మిక్స్ చేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ తోటకూర ఇంకా బంగాళదుంపని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బంగాళదుంపకి రెండు తోటకూర కట్టలను తీసుకున్నాను. కొంచెం చిన్న సైజు తీసుకుంటున్నాను, అలా అయితే కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటాని మెత్తగా మగ్గించేసుకోవాలి. ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకొని మసాలా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన బంగాళదుంపల ముక్కల్ని తోటకూరని కలిపి యాడ్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోని ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి బంగాళదుంప మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. మనకి ఇందులో వాటర్ లేకుండా పూర్తిగా దగ్గరగా ఫ్రై చేసేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. కొంచెం వాటర్గా ఉంటే మనకి కర్రీ టేస్ట్గా ఉండదు. కొంచెం దగ్గరగా కూరని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ లేకుండా పూర్తిగా డ్రైగా అయిపోవాలి కర్రీ అనేది. అలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.